ఇది యాంజాల్ ఊరు, అంటే ఊరంటే ఊరు, ఇక్కడ బస్ స్టాప్ ఇది. ఇక్కడ రామారావు బొమ్మ, అదే ఇది యాంజాల్ బస్ స్టాప్. ఇగో ఇక్కడ ఈ కంపెనీలకు వచ్చినని చెప్పి అన్నాడు రమేష్ అన్న. కంపెనీలకు అయితే వచ్చేసినాం. మరి ఇంకెక్కడ ఉందో బండి అయితే దొరకట్లేదు. ఇంకా ఎక్కడ లాస్ట్ వరకు అన్ని కంపెనీలే ఉన్నాయి ఇక్కడ ఫుల్గా. బండిని చూడాలి. ఇక్కడ ఇది అన్ని కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద లారీలే వస్తున్నాయి లోపలికి.
In 150 meters, turn right toward Pudur Village Road.
Hello friends, ఇగో విజయవాడ ట్రక్ లాక్ మన రమేష్ అన్న బండి ఈరోజు పూడూరుకు వచ్చింది. నేను ఇక్కడ పూడూరులో కలిశాను అన్నని. అన్న రిసీవర్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళాడు. ఇది అన్న బండి. ఇది ఇప్పుడే అన్లోడ్ అయ్యి బయటకు వచ్చింది. ఇగో మా పిల్లలు చూడు బండి ఎక్కుతున్నారు పోయి. ఆయన ఏమో లోపలికి వెళ్ళాడు, వీళ్ళేమో బండి ఎక్కుతున్నారు. ఇగో యూట్యూబ్ లోగో. మావాడు, మా పెద్ద అబ్బాయి బండి ఎక్కుతున్నాడు. ఎక్కలేకపోతున్నాడు దాన్ని, అంత కష్టపడుతుంది బండి ఎక్కాలంటే. ఇగో మా చిన్న అబ్బాయి ఇక్కడ సైడ్ నుంచి ఎక్కిండు. ఎట్లా చూస్తున్నాడు చూడు, మళ్ళీ దిగుతున్నాడు. మన ఫటాఫట్ దిగుతున్నాడు మా చిన్న అబ్బాయి. ఇది రమేష్ అన్న బండి, మైదా వేసుకొని యూపీ నుంచి వచ్చింది. ఇప్పుడే అన్లోడ్ అయింది, బయటకు వెళ్ళింది. ఇగో మా బాబు ఏమో చెప్తాడంట, ఏందో వినండి, చెప్తాడట మా బాబు. క్యాబిన్ చూపి.
ఇంకేం చూడలేదన్నా. అన్న, నా పెట్టుబడి 50 అన్న. నా పెట్టుబడి 50.
రమేష్ అన్న ఇప్పుడైతే బండి ఎక్కి ఫోన్ మాట్లాడుతున్నాడు చోటు.
బ్యాలెన్స్ ఇది 41.
ఇది క్యాబిన్.
కిరాయి రాలేదు అంటే.
ఇప్పుడు ఎక్కిండు మా రమేష్ అన్న.
అన్లోడ్ అయినాక అయిపోద్ది కావచ్చు కన్నా. సో హాయ్ అన్న అందరికి. మన కోసం అయితే మన మురళీ ట్రక్ లాక్స్ మురళి అన్న అయితే వచ్చేసాడు. యాక్చువల్ మన బండి దగ్గరికి కలుద్దాం అన్న అయితే వచ్చేసాడు. ఇది మన చిన్న బండి, కార్ లాగా ఉంది.
ఓమ్ని, ఈకో, ఈకో.
బండి పేరు ఓకే, ఓమ్ని టైప్ బండి ఇది.
ఈకో.
మనోడు తెచ్చేసాడు, అన్లోడ్ అయిపోయింది, బండి పక్కన పెట్టినా. సో సండే అవడం వల్ల మనకు లోడింగ్ అనేది ఏం దొరకలేదు. సో బ్రదర్ అంటే రోడ్డు మీదకి వెళ్ళొద్దాం పదా అని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఉన్నట్టుంది అన్న హోటల్.
ఓకే.
ఇక్కడ ఒక పార్సల్ తీసుకున్నాను. సో అక్కడ ఏం లేదు, బండి ఆపిన దగ్గర చుట్టుపక్కల ఏం లేదు, ఒక పార్సల్ తీసుకెళ్దాం అని చెప్పేసి అని ఇటు దాకా వచ్చేసినాం.
ఉంటుంది ఆడ.
సో ఇక మురళి అన్న అంటే ఇన్నే, మీరు ఎప్పుడు చూడలేదు కదా. సో మనోడి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అందరూ. ఇక వాళ్ళ పిల్లలు వీళ్ళు ఇద్దరు. సో ఫ్యామిలీ మన పిల్లలతో సహా వచ్చేసాడు మన దగ్గరికి అయితే.
అసలు వాళ్ళే కలుద్దామన్నారు ఫస్ట్ పిల్లలే.
ఇది ఫోన్ తీసుకోండి లోపలికి హోటల్.